ఫ్రెండ్స్, నిన్న నేను ఈ టైంలో మార్నింగ్ 12 నోటిఫికేషన్ గురించి ఒకే వీడియోలో చేశాను. చాలామంది లైక్ చేసి సపోర్ట్ అనేది చేశారు. చాలామంది కామెంట్స్ అనేది కూడా చాలా పాజిటివ్గా చేశారు. Thank you so much. మరొక నోటిఫికేషన్తో మేము ముందుకు వచ్చానండి. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే సచివాలయ స్థాయిలో మీకు ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు గవర్నమెంట్ ఆఫీసులో మీకు ఏమిటంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే సచివాలయ స్థాయిలో కానీ ఇక్కడ మీకు ఉంటాయండి. శాలరీ కూడా చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. జస్ట్ మీ దగ్గర ఇంటర్మీడియట్ అర్హత ఉండి టైపింగ్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. చాలా షార్ట్కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని లింక్స్ అనేది కూడా కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ బాక్స్లో వెళ్ళినట్టయితే పైన పింక్ చేస్తుంటాను నోటిఫికేషన్ అండ్ అప్లై లింకు. దాని మీద క్లిక్ చేసి మీరు పూర్తిగా రీడౌట్ చేసుకోండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులకి సచివాలయ స్థాయిలో మీకు ఏమంటే కొత్త ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. 46,789 రూపీస్ ఇక్కడ అక్షరాల స్టార్టింగ్ శాలరీ ఇస్తారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ లేదు. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూస్తే పూర్తి డీటెయిల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, ఇక్కడ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే మీకు ఇక్కడ ఉన్నాయి. 18 సంవత్సరాల నుంచి 28 మధ్యలో మీకు ఏజ్ కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు +5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి +3 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇక్కడ మీకు ఉంటాయండి. టోటల్ పోస్టులు 2 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అర్హత మనకు అప్లై అనేది 21వ తేదీని స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే చివరి తేదీ 4 ఆగస్టు వరకు అయితే ఉంటుంది. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎలా సెర్చ్ చేసుకోవాలి గూగుల్ నుంచి అది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు చేయాల్సింది సింప్లీ మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి, బ్రౌజర్ ఓపెన్ చేయండి, క్రోమ్ బ్రౌజర్ ఎనీ బ్రౌజర్ open చేయండి. అందులో అంటే Telugu Jobs Point అని ఇక్కడ నేను జూమ్ చేస్తాను చూడండి. సేమ్ టు సేమ్ అంటే స్పెల్లింగ్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను ఇక్కడ మీకు టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తానే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇదే మన హోమ్ అప్సెల్ వెబ్ పేజ్. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోలేదు అంటే ఐటీఐ ఇలా ఒక యాడ్ వస్తుందండి. ఆ యాడ్ మీద క్లిక్ చేసి యాడ్ అనేది చూడండి. దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ 24 అవర్స్ వరకు ఇక్కడ ఏమిటంటే మీకు యాడ్ అనేది రాదు, ఇది అన్లాక్ చేయాల్సి వస్తుంది. అలా యాడ్ వస్తుందంటే అది చూసిన తర్వాత ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కానీ చూసుకున్నట్లయితే సెకండ్ నోటిఫికేషన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మీరు అర్హులైతే మాత్రం అప్లై చేసుకోవచ్చు. అలానే రైల్వే డిపార్ట్మెంట్లో కూడా మనకు 10తో పాటు ఐటీఐ డిప్లొమా చేసిన, ఇంటర్మీడియట్ చేసిన ఇంకా 6 రోజులు మాత్రమే టైం అయితే ఉంది. పర్మనెంట్ ఉద్యోగాలు అండి. ఎవరైతే అప్లై చేసుకోలేదు త్వరగా అప్లై చేసుకోండి. సికింద్రాబాద్, విజయవాడ అలానే మెయిన్ మెయిన్ మనకు మన సొంత రాష్ట్రంలోనే ఇక్కడ మీకు ఉద్యోగం అయితే ఉంటుంది. అది కూడా మీ సొంత విలేజెస్లోనే ఇక్కడ మీరు జాబ్ అనేది చేసుకోవచ్చు. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. శాలరీ కూడా బేసిక్ శాలరీ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏదైతే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం దీని మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. ఇవే కాకుండా టాప్లో ఉన్నటువంటి టోల్ నోటిఫికేషన్ గురించి కూడా ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఒకే పీడిఎఫ్లో నేను వీడియో చేశాను. చాలామంది చూస్తుంటారు, అప్లై చేసుకుంటారు. ఎయిర్ ఫోర్స్లో కూడా మనకు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే వీలుగా మనకు జాబ్స్ అనేది రావడం జరిగిందండి. అలానే మనకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి మ్యాటర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తుందో దాని మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్ అనేది చాలా క్లియర్ అనేది ఇచ్చానండి. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. మీరు ఇంతవరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి, మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి మ్యాటర్ అనేది ఇస్తాను. ఇక్కడ అన్ని వివరాలు కూడా, శాలరీస్ ఎంత ఇస్తారు, ఆ తర్వాత డేట్స్ ఏంటి, ఆ తర్వాత ఎక్కడి నుంచి రిలీజ్ కావడం జరిగింది అని చాలా క్లియర్ అనేది కూడా ఇక్కడ నేను డీటెయిల్ అనేది ఇక్కడ ఇచ్చాను. అన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. 12th క్లాస్తో పాటు ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 12th class అనేది మీ దగ్గర ఉండాలి. దాంతోపాటు టైపింగ్ నాలెడ్జ్ అని ఉన్న అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, ఆ తర్వాత కిందికి వచ్చినట్లయితే దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది చదువుకున్న తర్వాత, ఆ తర్వాత ఫుల్గా మ్యాటర్ చదివిన తర్వాత నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్ పేజ్లో కూడా వెళ్ళొచ్చు. అలానే మీకు అప్లై లింక్ మీద కూడా వెళ్ళి అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. చాలామంది ఏమిటంటే డౌట్ అడుగుతుంటారు, అన్న మీరు చెప్తున్నది కరెక్ట్ లేదంటారు, నెట్ సెంటర్లు అడిగితే మేము లేవంటారు. అవి నెట్ సెంటర్స్ అనేది నార్మల్గా ఫోటో స్టేట్ చేస్తారు చూడండి, వాళ్ళకి ఇవన్నీ తెలియదండి. ఎవరైతే జాబ్స్కి అప్లై చేస్తారో వాళ్ళకి వీడియో చూపించినా లేకపోతే ఈ పీడిఎఫ్ చూపించినా కూడా వాళ్ళు మీకు అప్లై చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్ని డాక్యుమెంట్ అనేది కూడా తీసుకెళ్ళండి, వాళ్ళు మీకు అప్లై చేసి ఇస్తారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది కూడా చాలా తక్కువే ఉంది. ఎస్సీ, ఎస్టీ అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఫీమేల్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. కాబట్టి మీరు అర్హులైతే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరున్నా ఇంటర్మీడియట్ పాస్ అయ్యండి, టైపింగ్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులకి తప్పనిసరిగా ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.